కృష్ణాదేవిపేటలో ఘనంగా సుబ్బారావు 13వ వర్ధంతి. అల్లూరు, అనకాపల్లి సిపిఐ జిల్లా కార్యదర్శులు పొట్టిక సత్యనారాయణ, మాకిరెడ్డి రామానాయుడు.
కృష్ణదేవిపేటలో ఘనంగా సుబ్బారావు 13వ వర్ధంతి. అల్లూరి, అనకాపల్లి సిపిఐ జిల్లా కార్యదర్శులు పొట్టిక సత్యనారాయణ, మాకిరెడ్డి రామానాయుడు. గిరిజన హక్కుల పోరాట యోధుడు కామ్రేడ్ కెవిఎస్ సుబ్బారావు అని అల్లూరి, అనకాపల్లి జిల్లాల భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శులు పొట్టిక సత్యనారాయణ, మాకిరెడ్డి రామునాయుడు అన్నారు. గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో సుబ్బారావు స్మారక స్తూపం వద్ద 33వ వర్ధంతిని పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు సత్యనారాయణ, రామునాయుడు మాట్లాడుతూ గిరిజన హక్కుల సాధనకై సిపిఐ మావోయిస్టుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన మహనీయుడు, మహోన్నతమైన వ్యక్తి సుబ్బారావును ఆదర్శంగా తీసుకొని ప్రజా సమస్యలపై పోరాటాలు చేయాల్సిన ఆవశ్యకత ఉందని, ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు. గిరిజన ప్రాంతంలో అటవీ హక్కుల సాధనకై అనేక భూ పోరాటాలు చేసి సుమారు 40,000 ఎకరాల భూమిని గిరిజనులకు దక్కేలా చేశారని తెలిపారు. కామ్రేడ్ మేక సూరిబాబు ప్రధాన అనుచరుడైన సుబ్బారావు ఆయనతో పాటు ఆయన మరణ అనంతరం కూడా అనేక పోరాటాలు కొనసాగించిన వ్యక్తి సుబ్బారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ, కొయ్యూరు మండల సిపిఐ పార్టీ కార్యదర్శులు జి రాధాకృష్ణ, ఈరవాడ దేముడు, సిపిఐ సీనియర్ నాయకులు మేక సత్యనారాయణ, మేక భాస్కర్రావు, సుబ్బారావు, సోమయ్య మాస్టారు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాట చేయండి, కత్తి లేదు తెలపండి. తెలిపిన తర్వాత ఏ రోజైనా ప్రభుత్వం మట్టి రోడ్డు వేస్తుంది, మట్టి తర్వాత గేవలు వేస్తుంది, గేవల తర్వాత తారు రోడ్డు వేస్తుంది అని అన్నారు. సూరిబాబు గారు, ఇక్కడ సుబ్బారావు గారు, మన రాజబాబు గారు ఉండేటప్పుడు మేము ఇలాగ కన్నికపాలెం, డేగలపాలెం నడిచి వచ్చేవాళ్ళం. అప్పుడు ఎప్పుడు ఎందుకంటే మా నాన్న పెదనాన్న సర్పంచ్ మల్లికొండ, పుట్టిక మల్లికొండ, ఇలాగే నడిచి వచ్చేవాళ్ళం. మేకా సూరిబాబు గారు, సుబ్బారావు గారు, రాజబాబు గారు వీళ్ళంతా అప్పుడు రామరాజు గారు నాన్న. ఎందుకంటే నేను 11 సంవత్సరాల వయసులోనే నేను జెండా పట్టుకున్నాను కమ్యూనిస్ట్ పార్టీ. ఎందుకంటే అప్పుడు మనకి చదువులు స్వామి లేకపోయినా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకున్నాను కాబట్టి ఇంత రాష్ట్ర స్థాయి సమితి సభ్యుడికి వెళ్ళానంటే నాకు ఏమి చదువు లేకపోయినా ఇవాళ మా నాన్న పెదనాన్న సర్పంచ్ కాబట్టి ఆ వెనకాల వస్తే మేకా సూరిబాబు గారు మాట్లాడుతుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మాట్లాడినా మధ్యాహ్నం భోజనం లేకపోయినా డికాషన్ నిమ్మకాయ రసం ఇచ్చి మాట్లాడుతుంటే ఎంత మాట్లాడుతున్నా ఎంతైనా వినాలని ఉండేది. మరి అలాంటి మహానుభావుడు అయ్యాలి. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీకి మేము వాళ్ళ వెనకాల ఉన్నా చాలా పైకి వెళ్ళాం, కానీ అందులో 10 పైసల వాటా కూడా వాళ్ళు చేసే పని మేము చేయలేకపోతాం. ఎందుకంటే అప్పుడు అంత తెలివిగా కష్టపడ్డారు, పోరాటం చేసి ఈ అంతాడ కానీ ఇలాగ మరి
ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కానీ ప్రధానమైన పాత్ర పోషించడం అనేటువంటిది వారి సమక్షంలో తర్వాత జనరేషన్లో కూడా జరిగింది. అయితే ఈరోజు ఏదైతే వారి యొక్క ఆశయాన్ని మనం నెరవేరుస్తామని చెప్పేసి అని అంటున్నామనంటే నేటి పాలకుల యొక్క కుటిల విధానాలను తిప్పి కొట్టడంలో మన పాత్ర ప్రధానంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని మనందరం కూడా మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈవేళ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి దోపిడీ జరుగుతూ ఉంది. ఆ దోపిడీని అడ్డుకోవడం కోసం మనం మళ్ళీ ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి మనం ప్రజా ఉద్యమాల ద్వారా మళ్ళీ మన కార్పొరేట్ సంస్థలన్నింటినీ కూడా తరిమి కొట్టి ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడం కోసం మనందరం నడుం బిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఈరోజు మన సుబ్బారావు గారి తాలూకా వర్ధంతి అనేటువంటి 33 సంవత్సరాలుగా కూడా కంటిన్యూస్గా కొనసాగుతున్నది. అలాగనే ముగ్గురు తాలూకా వర్ధంతులు కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. ఇది కమ్యూనిస్ట్ పార్టీలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించినటువంటి నాయకత్వానికి దక్కేటటువంటి అరుదైన బిరుదు ఇది. ఎందుకనంటే కమ్యూనిస్టుగా పుట్టి కమ్యూనిస్టుగా ఎదిగి కమ్యూనిస్టు ప్రజల మనిషి అనేటువంటి భావన ప్రజల్లో చొచ్చుకుపోయినప్పుడు ప్రజా జీవితం గడిపినటువంటి నాయకుడికి ఎప్పుడు కూడా ఈ స్వాగతం ఉంటూనే ఉంటుంది. ఆయన సజీవ వ్యక్తిగా మనిషి కనిపించకపోవచ్చు కానీ, ఆయన భౌతిక పరిస్థితుల్లో కనిపించకపోవచ్చు కానీ, ఆయన చేసినటువంటి సేవలు ఎవరైతే ఏ మంచి సేవలు చేస్తారో ఆ సేవలకి ప్రజలు ఎప్పుడు కూడా బద్దులై ఉంటారు. ఈ తరాన్ని మళ్ళీ కొత్త తరానికి అసలు వర్ధంతి ఎందుకు చేస్తున్నాము, జయంతులు ఎందుకు చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనులు అది నీరుకు పోకూడదు. చిందిస్తాం నీ రక్తాన్ని, నీ రక్తాన్ని చిందించనే నీ రక్తం వృధా కాదనేటువంటిది మన స్లోగను తాలూకా అర్థం ఏంటంటే, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎన్నడూ మర్చిపోలేమనేటువంటిది మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే సుబ్బారావు గారు తన జీవితంలో ప్రజల యొక్క సమస్యల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహనతో సూరిబాబు గారి దగ్గర ఎదిగినటువంటి ఎదుగులు అది నిష్ప్రయోజనం కాకుండా అధికారుల దృష్టికి
మన సుబ్బారావు గారి 33వ వర్ధంతి ఇక్కడ మన కృష్ణాదేవిపేట వారి స్తూపాల వద్ద కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే సూరిబాబు గారు, మేకా సూరిబాబు గారు నాయకత్వంలో సుబ్బారావు గారు అనేక